Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు చిన్న చేపలతో పులుసు చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఈ చేపల పులుసు చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే నేనైతే చేపలను అయితే నీట్గా వాష్ చేసుకున్నానండి. పసుపు, సాల్ట్, అలాగే నిమ్మరసం వేసుకొని, తర్వాత చేపల్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి మొత్తం మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇవ్వాలి వీటిని. ఈ చేపలు ఈ మృగశిర కార్తెలో తింటే చాలా మంచిదండి. ఆరోగ్య సమస్యలు మనకి ఆస్మా మరియు గొంతు సమస్యలు, అలాగే ఉబ్బస లాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదండి. ఇప్పుడు ఎందుకంటే క్లైమేట్ చేంజ్ అవుతుంది కదా, వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదండి. సమ్మర్ అయిపోయి వర్షం స్టార్ట్ అవుతుంది కదా, దీనివల్ల మనకి ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా చూపిస్తుంది అనమాట. అందువల్ల మనము ఈ మృగశిర కార్తెలో చేపలు తినడం వల్ల చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. దీనిలో చేపల్లో ఏంటంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. దీనివల్ల ఇటువంటి సమస్యలు రాకుండా మనకి కాపాడుతుందన్నమాట. ఈ చేపలు ఎలా వండుకోవాలి అంటే చెప్పాను కదండి. అప్పుడైతే ఒక తపేలా పెట్టుకొని దానిలో ఆయిల్, కొంచెం జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి వేయించుకోవాలన్నమాట. చాలా అంటే చాలా సింపుల్ రెసిపీ అండి, అంతే టేస్ట్ ఉంటాయి ఈ చేపలు. ఈ చేపలే కదండి, ఏ చేపలైనా చేపలు తింటే చాలా మంచిదన్నమాట. ఇప్పుడైతే మనం ఇందులో అల్లం వెల్లుల్లి, అలాగే టమోటా, ఆనియన్స్, నెక్స్ట్ ఇందులో కొంచెం జీలకర్ర, ధనియాలు, మెంతులు కొంచెం, ఆవాలు కొంచెం వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఆ పేస్ట్ని కూడా వేసుకుంటున్నాను నేను. ఇదిగోండి, వేసుకొని మొత్తం మిక్స్ చేసి ఈ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇందులోనే ఒక 2 టమోటాలు కూడా వేసుకోవాలన్నమాట. టమోటా ముక్కల్ని కట్ చేసుకొని ఇదిగోండి ఇలా వేసుకొని నీట్గా ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ కాలంలో ఏంటి అంటే మనకి చేపలే ఎక్కువగా తినాలండి. చేపలు తినడం వల్ల మనకి చాలా ఆరోగ్య బెనిఫిట్స్ ఉన్నాయి. అంతే కదండి, మన చర్మం కూడా సౌందర్యంగా ఉంటుంది, మెరుపు వస్తుంది అనమాట చేపల వల్ల. మీరు కూడా తప్పకుండా తినండి చేపలను అయితే. టమాటా ముక్కలు వేసుకున్నాక తర్వాత కొంచెం సాల్ట్, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి నీట్గా టమోటా ముక్కలు అనేది మెత్తపడేంత వరకు మనము మగ్గించుకోవాలన్నమాట మూత పెట్టేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఈ చేపలను అయితే తినండి, ఆరోగ్యాన్ని అయితే జాగ్రత్తగా ఉంచుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మెయిన్ మనకు కావాల్సింది ఆరోగ్యం అన్నమాట. ఈ రోజుల్లో ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం మనీ ఎంత సంపాదించినా ఆరోగ్యం సరిగా లేకపోతే ఆ మనీకే వాల్యూ ఉండదు. కాబట్టి మనము ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పుడైతే ముక్క మెత్తపడింది కదా టమోటా ముక్క, ఇందులోనే కారం కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట.
ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోకి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం గరం మసాలా వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం ముందుగా కొంచెం చింతపండు అండి, ఒక టమోటా సైజ్ అండి, చిన్న టమోటా సైజ్ చింతపండుని అయితే నానపెట్టుకొని వాష్ చేసి ఆ వాటర్ని అయితే ఇందులో వేసుకోవాలి. చింతపండు గుజ్జుని వేసి ఒకసారి నీట్గా మిక్స్ చేసి మూత పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ అండి చేపలు అయితే వండడం అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదిగో చూడండి, పులుసు అనేది మరుగుతుంది కదా. ఇప్పుడు మనం అందులో ఈ చేపలను అయితే వేసేసుకోవాలి. ఇవి చిన్న చిన్న చేపలేనండి ఇవి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఒకసారి మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఎక్కువసేపు అయితే ఉడికించకూడదండి చేపల్ని. చేపలు ఎక్కువగా ఉడికి తొందరగా పాడైపోతాయి. చూడండి ఎలా గుమగుమమంటూ స్మెల్ వస్తుందంటే చాలా అంటే చాలా బాగుందండి చేపల పులుసు అయితే. నాకైతే బాగా నచ్చింది. నాకే కదండి, మా పిల్లలకు కూడా నచ్చిందనమాట. మా చిన్న పాప అసలు చేపలే తిందండి. ఆ పిల్ల కూడా ఈరోజు చేపలు తిన్నది. ఇంకోండి, పైన కొత్తిమీరతో మనము గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక్క 5 మినిట్స్ ఉంటే చేపల పులుసు అయితే రెడీ అండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఈ చేపలను అయితే వండి తినడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. Bye bye friends.